సైలెన్స్ ప్లీజ్ అంటున్నారు ఏపీ డిప్యూటీ స్పీకర్. సభ జరుగుతూ ఉండగా పలువురు ఎమ్మెల్యేలు మాట్లాడుకోవడంతో వారిని సున్నితంగా మందలించారు రఘురామకృష్ణరాజు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. అసెంబ్లీలో పలువురు ఎమ్మెల్యేలపై ఏపీ డిప్యూటీ స్పీకర్ అసహనం వ్యక్తం చేశారు. ఓ పక్క సభ జరుగుతూ ఉంటే మాట్లాడుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మాట్లాడుకునేవారు బయటకు వెళ్లాలన్నారు రఘురామకృష్ణరాజు. సభకు అంతరాయం కలిగించొద్దని ఎమ్మెల్యేలకు సూచించారు. సభను కంట్రోల్ చేయాల్సిన విప్పులను కంట్రోల్ చేయడం ఇబ్బందిగా మారిందంటున్నారు రఘురామకృష్ణరాజు.
విప్పులు కొంచెం, మీ విప్పులు కొంచెం మాటలు తగ్గించాలి.
కేటగిరీల కింద రిజర్వ్ చేస్తున్నారు.
విప్పులు ఎక్కువైపోయారు, మాటలు తగ్గించండి. సభ్యులకు మనవి, సైలెన్స్ ప్లీజ్. ఎవరైనా మాట్లాడుకోవాలి తప్పనిసరి అనుకుంటే దయచేసి బయటికి వెళ్ళిపోండి తప్ప సభకి అంతరాయం కలిగించవద్దని చెప్పి అందరికీ వినతి, అర్థం చేసుకోండి దయచేసి. మీ విప్స్ సమావేశం ఉంటే సభకు ముందే మీరు సమావేశం అయితే మంచిది, కానీ సభను కంట్రోల్ చేయడానికి విప్పులను కంట్రోల్ చేయడం ఇబ్బందిగా ఉంది.